ఇది మాత్రమే నీ ఆస్తి, ఇది మాత్రమే నీ వెంట వస్తుంది. ఆ జ్ఞానం పరిపూర్ణమయ్యి జ్ఞాన స్వరూపుడవు నీవే, ఆనందం నీవే. ఆనందం నీ అడ్రస్ కాదు, ఆనందమే నీవు. The bliss itself is yourself. ఇలా చెప్పేది కేవలం హిందూ సనాతన ధర్మమే. ఎందుకంటే శ్రీకృష్ణుడు బంధువులందరినీ చూసి, అయ్యో వీళ్ళందరూ నా చేతిలో చచ్చిపోతారే, లేదా ఒకళ్ళ చేతుల్లో ఒకళ్ళు చచ్చిపోతారే, వీళ్ళంతా నా వాళ్ళు కదా, ఇక్కడ గురువులు, మేనమామలు, బాబాయిలు, కొడుకులు, మున మనవరాళ్ళు, I'm sorry మనవలు ఇంతమంది ఉన్నారు, వీళ్ళంతా చచ్చిపోతారు కదా, ఈ యుద్ధం నాకొద్దు, వెళ్ళిపోయి బిచ్చమెత్తుకొనైనా తింటాను, ఈ రుధిర ప్రదీగ్ధాన్, ఈ రక్తపు కూడు నేను తినను అని ఏడుస్తూ కూర్చుంటే, ఒరి పిచ్చివాడా, ఈ దేహాలు పుట్టక ముందు వీళ్ళున్నారు, ఇవి చచ్చాక కూడా వీళ్ళుంటారు. దేహాన్ని చూస్తున్నావు మూర్ఖ దృష్టి, అజ్ఞానము, జ్ఞానాన్ని తెలుసుకో, శాశ్వతమైనటువంటి ఆత్మానందము నీవు అని చెప్పి ఏడుస్తున్న వాణ్ణి అశోచ్యానన్వశోచస్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసు నగతాసుంచ నాను శోచంతి పండితాహ. పండితుల్లా మాట్లాడుతున్నావు, పామరుల్లా ఏడుస్తున్నావు, ఏడవద్దు నాయనా, ఇలా ఏడవవద్దు. సంసార దుఃఖాన్ని చూసి ఏడవకు. దుఃఖాలన్నింటిలో పరమ భయంకరమైన దుఃఖం ఏంటండి? మరణ దుఃఖం. మనం చచ్చిపోతే మన వాళ్ళు ఎలా బ్రతుకుతారు అనో, మన వాళ్ళు చచ్చిపోతే మనం ఎలా బ్రతకాలి అనో మరణాన్ని తలుచుకు దుఃఖపడతాం. అంతకంటే పెద్ద దుఃఖం ఇంకేదీ లేదు. ఆస్తులు పోయినా కూడా బ్రతుకుతాం, కానీ మరణం అంటే ఇంకేం మిగలదు కదా. అలాంటి మరణాన్ని కూడా, దాని భయాన్ని, దాని దుఃఖాన్ని దాటించేది హిందూ సనాతన ధర్మం. అది అద్వైతాన్ని చెప్తుంది. అంటే ఉన్నది వాడెవడు, కొట్టించుకునేవాడెవడు, చంపేవాడెవడు, చచ్చేవాడెవడు, ఏదీ లేదు కదా. ఉన్నది ఒక్కటే, అది ఆనందం, అదే నీవు. కాబట్టి గీతలో కృష్ణుడు ఎంత స్పష్టంగా చెప్తాడంటే, యజ్ఞాత్వా నేహ భూయాన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. స్కూల్కి ప్రతిరోజు వెళ్తారు ఈ బుడ్డీలు. పరీక్షలు అయిపోతే టెన్త్ క్లాస్ పరీక్షలు అయిపోయాయి, పాస్ అయిపోయారు, ఇంకా స్కూల్కి వెళ్తారా? వెళ్ళరు కదా. తర్వాత.